My Organics ఇది ఆ, మారుతున్న కాలానికి మారుతున్న ఆహారంలో కాన్సెప్ట్గా ఆ, గత పన్నెండు సంవత్సరాల నుంచి టూ థౌజండ్ టెన్ నుంచి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేస్తున్నాం మేము. ఇక్కడ ఇది థర్టీన్త్ మన ఎగ్జిబిషన్స్లో హార్టికల్చర్ షోకి ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తాం అనమాట. This is the twenty sixth time ఇక్కడ పార్టిసిపేట్ చేయడం. ముఖ్యంగా ఏంటంటే ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకురావడానికి ఇక్కడ మేము ఈ యొక్క దేశీ సీడ్స్ మెయిన్ పర్టికులర్గా రకరకాల సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్లో కాకుండా దేశీ నాటు వెరైటీ సీడ్స్ పూర్వకాలంలో ఉండేవి. మన కాశీ టమాటాని, గుత్తి బీరని, ఇటువంటివి చెమ్మకాయలు, తర్వాత బూడిద గుమ్మడిలో వెరైటీస్, వంకాయల వెరైటీస్, ఇవన్నీ ఇటువంటివన్నీ మనకి ఇక్కడికి వచ్చిన సందర్శకులకి వాళ్ళకి అందుబాటులోకి ఇవ్వడానికి వచ్చామన్నమాట. దాంతోపాటుగా ఏంటంటే గ మేము చేసేది ప్రకృతి వ్యవసాయం అన్నమాట, అంటే న్యాచురల్ ఫార్మింగ్. న్యాచురల్ ఫార్మింగ్లో మనకి ఆవు పేడ, ఆవు మూత్రము అది బేసిక్ అనమాట. సో దాంతో కలిసింది ఘనజీవామృతం అనేది మేము తయారు చేస్తున్నాం. ఈ ఘనజీవామృతం బ్యాగ్స్ ఇక్కడ ఉంటున్నాయి అనమాట. ఈ ఘనజీవామృతంలో ఏంటంటే శనగపిండి, బెల్లము, పుట్టమన్ను వీటితో కూడా కలిపి చేస్తుంటాం. వేరు వ్యవస్థకి బాగా ఉపయోగపడేది ఘనజీవామృతం అనమాట. సో ఈ ఘనజీవామృతంతో ఇక్కడ మేము ప్లాంట్స్ అన్ని గ్రో చేసి పెడుతున్నాం అనమాట. ఈ ఈ స్టాల్లో ఈసారి ఏంటంటే మేము హిమాచల్ ప్రదేశ్ నుంచి స్ట్రాబెర్రీ శాంపిలింగ్స్ తెచ్చాము. బయట మార్కెట్లో యాభై రూపాయలు అమ్ముతారు ఒక మొక్క. మేము ఒక్కొక్కరు టెన్ టెన్ రూపీస్లోనే ఇంట్రడక్షన్ ఆఫర్గా ఇస్తున్నాం అనమాట. అవి కాకుండా ఏంటంటే మా దగ్గర థర్టీ వెరైటీస్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయి ఇక్కడ మొత్తము. మియాజాకి అని ఒకటి, నూర్జహాన్, జహంగీర్, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో పండూరి, కొత్తపల్లి కొబ్బరి, మల్లిక, ఇటువంటివన్నీ మ్యాంగోస్ అన్నీ ఒకే ప్లాట్ఫామ్లో అన్ని మ్యాంగోస్ అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో ఇచ్చిందనమాట. Other side of the coin ఏంటంటే ఇంకా ఇక్కడ మీకు మే బేసికలీ ఆమె న్యూట్రిషనిస్ట్, డైటీషియన్. నేను నేను గ్రూప్ టూ ఆఫీసర్గా ఉండి నేను విఆర్ఎస్ తీసుకొని ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేస్తాను అనమాట. దాంట్లో భాగంగా ఏంటంటే న్యూట్రిషనల్ ఫ్రూట్స్ అనేవి ఒకటి ఐడెంటిఫై చేసాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లక్ష్మణ్ ఫల్ అని ఉంది, సోర్స్ ఆప్ అనేది, it's anti cancer fruit అనమాట. సో నా దగ్గర one hundred and twenty five clients ఉన్నారు ఇప్పుడు. వాళ్ళందరూ రెగ్యులర్గా వాడుతున్నారు. భగవంతుడి దయ వల్ల ఎవరు ఇంతవరకు వాళ్ళకి ఏమీ రిస్క్ అనేది ఇంతవరకు జరగలేదు. అదొకటి. రాంబూట్ అనేది ఒకటి ఉంది, అదొకటి అదొకటి మేము గ్రో చేస్తున్నాము ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే మన సౌత్లో పర్టికులర్గా యాపిల్స్ రావు అనే ఒక రాంగ్ నోషన్ కాన్సెప్ట్ ఉంది. సో మా దగ్గర ఏంటంటే ఇజ్రాయెల్ వెరైటీ అన్నా యాపిల్ అనే ఒకటి ఉందన్నమాట. సో అన్నా యాపిల్ మొక్కలు కూడా ఇక్కడ ఒక రెండు వందల మొక్కలు తీసుకొచ్చి పెట్టాము. ఆల్రెడీ హండ్రెడ్ అయిపోయినాయి, ఇంకో హండ్రెడ్ ఉన్నాయి. సో అవి డిజర్ట్ ఫారెస్ట్లో పండుతాయి అన్నమాట. మాకు చేవెళ్ళలో ఒక ఫామ్ ఉంది, అక్కడ త్రీ ఏకర్స్లో త్రీ హండ్రెడ్ ప్లాంట్స్ ఇచ్చాం. ఫస్ట్ ఇయర్ ఇప్పుడే స్టార్ట్ అయింది క్రాపు. సో మెయిన్ ఏంటంటే హెల్దీ యాక్టివ్ లైఫ్ స్టైల్లో భాగంగా మన సీడ్ టు ఫీడ్ మన ప్రజలందరికీ మంచి ఆహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ స్టార్ట్ చేసాం. సో మా క్యాప్షన్ ఏంటంటే eat organic, grow organic, spread organic.